జయ వీరభద్ర కృష్ణ నమో నమః. ఇప్పుడు జగన్ గారు వచ్చి అంటారు, నేను వచ్చింటే ఇవన్నీ చూసుకుంటుంటే ఈ డబ్బులన్నీ ఇస్తుంటే ఎక్కడి నుంచి ఇస్తావురా నాయన, నువ్వు ఎక్కడి నుంచి ఇస్తావు? ప్రజల మీద ట్యాక్స్ వేసి వసూలు చేసి ఇచ్చినావు. ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయింది. మళ్ళీ నువ్వు ఇచ్చినవి ఎవరు నీ ఇంట్లో ఇచ్చినావా? ప్రజల డబ్బులు తీసుకొని తెలుగు ప్రజలకే పంచినావు. పేరుకేమో రూపాయి జీతము, నేషనల్ లెవెల్లో నీ పేరు రూపాయి జీతం తీసుకుంటే నీ ఖర్చు ఎంత ఉందో తెలుసా? నీ బిడ్డలు చూసి నీకు ప్రత్యేక విమానాలు తీసుకొని ఇరవై ఆరు కోట్లు ఇంకా తెలియకుండా ఐదేండ్లలో నువ్వు సిద్ధం సభలకి ఎంత ఖర్చు పెట్టినావు, పెయింటింగ్కి ఎంత పెట్టినావు, ట్యాబులో ఎంత కుంభకోణం జరిగింది, స్కూల్లో నాడు నేడుకి ఎన్ని కుంభకోణాలు జరిగాయి, స్కామ్ స్కీమ్లు ఆడుకుందాం ఆంధ్ర, ఇవన్నీ డబ్బులు విచ్చిలివిడిగా మంచి దాని దానారు. మీ ఖర్చులు అంటావా విచ్చిలివిడితనము. ఎవరి డబ్బు అట్లా ఖర్చు చేసేదానికి సిగ్గు శరం ఉండాలిరా మనకి. ఎవరి డబ్బు రా తినడానికి? ప్రజల డబ్బు తినడానికి రక్తం కూడా తిన్నట్లా. ఈరోజు ప్రజలు ఇంత దీన పరిస్థితికి వచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఈరోజు వరదలకి అందరు సాయం చే జోలి పట్టే పరిస్థితి వచ్చేసింది. నువ్వు చూస్తే కోటి రూపాయలు ఇస్తే అది కూడా పార్టీ నిర్ణయం తీసుకుంటుందంట ఎట్లా పంచాలని. ఇది నువ్వు చేసింది.